Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి బయటికి వెళ్తున్నాము. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. మేము ఏదన్నా బయటికి వెళ్ళాలన్నా లేకపోతే ఏదన్నా షాపింగ్కి వెళ్ళాలన్నా సాటర్డే సండే రోజే కుదురుతుంది, ఎందుకంటే రాముకు ఆఫీస్ ఉండదు కాబట్టి. సో ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. టైం వచ్చేసి అరౌండ్ 5:30 అలా అవుతుంది ఈవినింగ్. మార్నింగే అనుకున్నాం వెళ్ళాలని, బట్ ఏమైందంటే సడన్గా రాముకు బయటికి వెళ్ళే పని పడింది. ఇంకా సో బయటికి వెళ్ళారనమాట. 3:30కి అలా ఇంటికి వచ్చారు. జస్ట్ ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అంటే పయోధికి డ్రెస్సెస్ తీసుకోవాలి. ఆల్రెడీ నేను లాస్ట్ వ్లాగ్స్లో చెప్పాను కదా ఒక ట్రిప్కి వెళ్తున్నాము అని, దానికోసం అనమాట. అలాగే అచ్చుకు కూడా డ్రెస్సెస్ తీసుకోవాలన్నమాట. కుదిరితే ఈరోజు ఇద్దరికి తీసేసుకుంటాను, లేదంటే పయోధికి ఒకటే తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మండే నుంచి పయోధికి స్కూల్ ఉంటుంది, తను ఉండాలి కంపల్సరీగా, ఎందుకంటే సైజెస్ అవన్నీ చూడాలి కాబట్టి. ఇంకా మండే స్కూల్కి స్టార్ట్ అయితే మళ్ళీ ఫ్రైడే వరకు తనకి కుదరదు అనమాట, అంటే తనని తీసుకెళ్ళడానికి కుదరదు. అందుకే ఈరోజు ఇంకా తనకి తీసేసుకుందాము అనుకున్నాను. అచ్చు కంటే ఇంకా పయోధు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయినా కానీ మేము వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే రాముకు కూడా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను కూడా కొన్ని టాప్స్ లేకపోతే జీన్స్ అలా తీసుకోవాలి అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది, ఇంతకుముందు తీసుకున్న జీన్స్ అసలు ఇప్పుడు పట్టట్లేదు, కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను కాబట్టి. సో ఇప్పుడు మళ్ళీ జీన్స్ అలా టాప్స్ తీసుకోవాలనుకుంటున్నాను. కలెక్షన్ బాగుంటే తీసుకుంటాను. నాకు దగ్గరలో విశాల్ మార్ట్ ఉంది, అండ్ ఇంకోటి వచ్చేసి ఓరియన్ అప్టౌన్ మాల్ ఉందన్నమాట. ఇప్పుడు అంత దూరం వెళ్ళలేము, అది కొంచెం దూరం అవుతుంది. విశాల్ మార్ట్ అయితే కొంచెం దగ్గరలో ఉంది, అందుకే ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్తున్నాం మేము. పక్కన చాలా షాప్స్ ఉన్నాయి, కుదిరితే అందులో కూడా చూస్తాను. కలెక్షన్ ఎందులో బాగుంటే అందులో తీసేసుకుంటాను. వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది క్లియర్గా చూపిస్తాను. సో ఆల్రెడీ అందరం రెడీ అయిపోయాము, పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నారు రాము, ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఓకే,
సో ఇక్కడైతే ఇంకా మేము విశాల్ మార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. అంటే specially men's wear and kids wear చాలా బాగుంది. కిడ్స్ వేర్లో కూడా బేబీ బాయ్ డ్రెస్సెస్ చాలా చాలా బాగున్నాయి. టీ షర్ట్స్, షర్ట్స్ అలా కలెక్షన్ బాగుందనమాట. ఇక్కడైతే ఇంకా పయోధికి అన్ని పెట్టి చూస్తున్నాను, టీ షర్ట్స్ అండ్ షర్ట్స్ అన్నీ పెట్టి చూస్తున్నాను. జీన్స్ మీద ఆఫర్ ఉంది, అంటే బై వన్ గెట్ వన్ అలా ఉందనమాట. అది కిడ్స్ వేర్లోనూ ఉంది అండ్ మెన్స్ వేర్లో కూడా ఉంది. నిజంగా కలెక్షన్ బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే రీజనబుల్ అనిపించింది ప్రైస్ అయితే. నేను షాపింగ్కి వెళ్ళడం చాలా తక్కువ, బట్ వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం నిదానంగా ప్రశాంతంగా షాపింగ్ చేస్తాను. ఎందుకంటే ఈ సైజ్ సరిపోతుందా లేదా, ఈ కలర్ బాగుంటుందా లేదా, ఈ ప్రైస్ పెట్టొచ్చా లేదా, ఇవన్నీ చూసి చెక్ చేసి తీసుకుంటానన్నమాట. షాప్ ఎంత ఉందో ఆ షాప్నంతా ఒకటికి రెండు సార్లు తిరిగిన చోటే తిరిగి సెలెక్ట్ చేసుకుంటాను. ఇలా ఉంటుందన్నమాట నా షాపింగ్. బట్ రాము ఎలా ఉంటారంటే తొందరగా తీసేసుకో, పిల్లలు ఏడవక ముందే, పిల్లలు సతాయించక ముందే, వాళ్ళు ఆడుకునేటప్పుడే నీ షాపింగ్ కంప్లీట్ చేసేసుకో అని చెప్తూ ఉంటారనమాట నాకు. బట్ నేను అస్సలు అవి పట్టించుకోను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి నేను షాపింగ్కి వచ్చినప్పుడు అప్పుడు కూడా హడావిడి హడావిడిగా షాపింగ్ చేయడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను ఇంటి దగ్గరే చెప్తాను, నేను కొంచెం నిదానంగా చూసి తీసుకుంటాను, నువ్వు అక్కడ నన్ను ఇబ్బందే పెట్టద్దు అని చెప్తాను. బట్ దానికి రాము సరే అంటారు. అందుకే చాలా ఓపికగా ఇట్లా మాల్స్కి వచ్చినప్పుడు పట్టుకుంటారనమాట పిల్లల్ని అయితే. నేను ఫస్ట్ వచ్చేసి నాకు నచ్చినటివి ఏవైతే బాగుంటాయి అనిపిస్తుందో అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ట్రయల్ రూమ్ దగ్గర కూర్చొని ఇంకా పిల్లలు ఇద్దరికైతే వేస్తాను. అది ఎవరికైనా సరే షాపింగ్ చేసినప్పుడు ఆ సైజ్ సరిపోతుందా లేదా, ఆ కలర్ బాగుంటుందా లేదా అని కూర్చొని నిదానంగా వేస్తాను. ఎన్ని తీసుకుంటానో అన్నీ వేసి చూస్తాను. అందులో నాకు నచ్చనివి ఏమన్నా ఉంటే పక్కకు తీసేస్తాను, నచ్చినవి ఉంటే ఇంకా పక్కన పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాతనే నేను దాంట్లోకి జీన్స్ పేరప్ చేస్తాను. అది టీ షర్ట్లోకి కానీ లేకపోతే షర్ట్లోకి కానీ. ముందైతే జీన్స్ అలా తీసుకోను. First T shirt shirt select చేసుకున్న తర్వాతనే, వేసి చూసిన తర్వాతనే దాంట్లోకి నేను జీన్స్ తీసుకుంటాను. అండ్ ఇక్కడైతే ఇంకా అన్నీ వేసి చూసాను అనమాట. కొన్ని ఇంకా నచ్చినవి తీసేసుకున్నాను.
వచ్చేది
షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా బిల్లు వేయించుకోవాలి.
పదండి పదండి.
పదా. చీకటి ఉంది కదా.
Red very good.
ఇంకా విశాల్ మార్ట్లో షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటికి రాగానే పక్కనే చిన్న షాప్ ఉంది. ఇందులో వచ్చేసి బర్గరు, శాండ్విచ్, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఎలాగో బయటకు వచ్చాం కదా, ఇంకా లైట్గా ఏదన్నా తినేసి వెళ్దాము అనుకున్నాము. నార్మల్గా రాము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ పార్సల్ చేయించుకొని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. బట్ మేము చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాము. చాలా డేస్ తర్వాతనే ఇలా అందరం కలిసి బయట తింటున్నామని చెప్పొచ్చు. పిల్లలకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ ఇచ్చాము, మాకైతే ఇంకా బర్గర్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. టేస్ట్ అయితే పర్లేదు, యావరేజ్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా బర్గరు అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న తర్వాత ఇంకా పిల్లలకి అండ్ రాము వచ్చేసి ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేనైతే తీసుకోలేదు. ఐస్ క్రీమ్ కూడా అలాగే ఉందన్నమాట యావరేజ్గా. ఈ టైంలో అస్సలు ఐస్ క్రీమ్ వద్దని చెప్పాను నేను, జలుబు చేస్తుందని, ఎందుకంటే నైట్ అయింది కాబట్టి. కానీ పిల్లలు అస్సలు వినట్లేదు, అంటే ఎదురుగా కనిపిస్తుంది ఇంకా, సో తప్పట్లేదు, అందుకే తీయించాము.
హాయ్ హలో, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంకో వచ్చి రాగానే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఏమేమి తీసుకొని వచ్చాను ఏంటి అనేది చూపిస్తాను. అన్నీ పయోధికే తీసుకున్నాను. అచ్చుకు తీసుకోవాలనుకున్నా కానీ అసలు టైం కుదరలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వీకెండ్ కాబట్టి ఎక్కువ రష్ ఉందనమాట. రేపు అలా కుదిరితే ఇంకా అచ్చుకు కూడా తీసుకొని వస్తాము. ఇప్పుడైతే మొత్తం అన్నీ పయోధికే తీసుకున్నాను. కలెక్షన్ అయితే చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. చాలా సింపుల్గానే తీసుకున్నాను, హెవీ హెవీగా అయితే ఏం తీసుకోలేదు నేను. మోస్ట్లీ ఎక్కువ నేను టీ షర్ట్లే తీసుకున్నాను. ఫస్ట్ డ్రెస్ అయితే ఇది కూడా టీ షర్టే, నెక్ అయితే ఇలా వచ్చింది. ఇందులోకి వచ్చేసి ఇలా హాఫ్ నిక్కర్ ఇచ్చారనమాట, క్రీమ్ కలర్ది.
ఈ రెండు వచ్చేసి సెట్. ఇది ప్రైస్ వచ్చేసి 400 పడింది. బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అండ్ సెకండ్ టీ షర్ట్, ఇది వచ్చేసి కాలర్ వచ్చింది, ఇలా 2 కలర్స్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో కూడా హాఫ్ నిక్కర్ వచ్చాయి. ఇది హాఫ్ నిక్కర్, ఈ 2 పేరు, ఇది 400 పడింది. అలాగే ఈ జీన్స్ ప్యాంట్ తీసుకున్నాను. ఇది కూడా ఇంకొకటి తీసుకున్నాను జీన్స్ ప్యాంటు. నెక్స్ట్ వచ్చేసి ఈ షర్ట్, ఇది రాము సెలెక్షన్, తను తీసుకున్నారు. నేను వద్దన్నాను, బట్ తను ఎందుకో బీచ్ అట్లా ఆ ఏరియాలోకి అయితే బాగా సెట్ అవుతాయి, కొంచెం ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది కదా అని చెప్పి ఇది తీసుకున్నారనమాట. ఇది 300, ఓన్లీ షర్ట్ ఒకటే 300. ఇవన్నీ ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్కి అయితే బాగా సెట్ అవుతాయి, ఎందుకంటే అన్నీ సాఫ్ట్ క్లాత్ కాబట్టి సమ్మర్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ తీసుకున్నాను. ఇది కూడా టీ షర్టే, ఇది కూడా పెయిర్ వచ్చింది. ఇది పెయిరు. టీ షర్ట్ మోడల్లో పిల్లలకి 99 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే 99, 150 అలా కూడా ఉన్నాయి. 600, 700 అలా కూడా ఉన్నాయి. ఇదొక్కటి షర్ట్ తీసుకున్నాను, బాగుంది. అంటే ఈ ప్యాటర్న్లో లేదు షర్ట్, అందుకే ఇది తీసుకున్నాను. అండ్ కలర్ కూడా లేదు, కలర్ బాగుంది అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాను. సో ఇవండి నేను పయోధ కోసం తీసుకున్నవి. మీకు నచ్చాయా? ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.